నిత్యక్లిన్నా నిరుపమా నిర్వాణ సుఖదాయిని నిత్యా షోడశికారూపా శ్రీకంఠార్ధ శరీరిణి.
నిత్య క్లిన్న ఎల్లప్పుడూ దయాద్రతతో తడపబడి ఉండునది. క్లిన్న అంటే నీళ్లతో తడపబడటం అని అర్థం. అయితే ఇక్కడ నీళ్ళని మనం మామూలుగా వాడుకునే నీళ్ళలాగా అర్థం చేసుకోకూడదు. అమ్మవారిని దయాసముద్ర అని, కరుణాసింధు అని పిలుస్తాము. అట్టి దయ కరుణాజలములతో తడిసిన స్థితిలోని అమ్మవారిని నిత్య క్లిన్న అనాలి. అమ్మవారి దాక్షిణ్యానికి అవధులు లేవు. ఎల్లప్పుడూ సకల ప్రాణుల పట్ల అపార దయతో ఉంటుంది. నిరుపమ పోల్చి చెప్పుటకు ఉపమానము ఏమీయూ లేనిది. అమ్మవారికి సంబంధించిన ఏ ఒక్క గుణ సంబంధ విషయానికైనా, రూప సంబంధ విషయానికైనా, బల సామర్థ్య సంబంధ విషయాలకైనా పోలిక చెప్పడానికి ఏమీ లేవు. అన్నీ అమ్మవారిలోంచే వచ్చి అమ్మవారిచే పాలింపబడి అమ్మవారిలోకి లీనమయ్యేవే. ఆమె కానిది ఏదీ లేదు కనుక పోలిక చెప్పుటకు ఏదీ లేదు. నిర్వాణ సుఖదాయిని సర్వ నిర్వృత్తి రూపమైన బ్రహ్మపద ప్రాప్తి లేక మోక్ష సంబంధమైన ఆనందమును ఇచ్చునది. ఏ దేవత అయినా ప్రసాదించగల పరిమితమైన తాత్కాలికమైన ఐశ్వర్య భోగాది లౌకిక సుఖాలను, స్వర్గాది సుఖాలనే కాకుండా అనంతానందానుభూతి అయిన మోక్షాన్ని కూడా అనుగ్రహించగలది అమ్మవారు. నిర్ అనగా విముక్తి, వాణ అనగా బాణ నుండి ఉద్భవించింది అంటే శరీరం. శరీరం అశాశ్వతమనే జ్ఞానముతో మనస్సు శాశ్వతమైన ఆనందము వైపు మరలినప్పుడు ఆ జీవి జన్మ ధన్యమై మోక్షప్రాప్తి వైపు పయనిస్తున్నట్టు అట్టి స్థితిని ఇచ్చునది అని ఈ నామము అర్థం. నిత్యా షోడశికా రూప నిత్యాదేవతలుగానున్న పదహారు కళల రూపము. నిత్యాదేవతలు పదహారు మంది ఉంటారు. చంద్రుని పదహారు కళలకు సంబంధించిన పదహారు తిథులను సూచించే దేవతలే నిత్యాదేవతలు. అమ్మవారు షోడశ కళా ప్రపూర్ణురాలు కాబట్టి ఈ పదహారు నిత్యాలు అమ్మవారి రూపాలే. పదిహేను తిథులకు సంబంధించిన పదిహేను నిత్యాదేవతల రూపంతో ఉండే పదహారవ నిత్య పేరు షోడశీ నిత్య అని కూడా అంటారు. నిత్యలలో షోడశీ నిత్య రూపంలో ఉండునది అని కూడా ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చును. నిత్యాదేవతలు కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భేరుండ, వహ్నివాసిని, మహావజ్రేశ్వరి, శివదూతి, త్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని, చిత్ర మరియు పదహారవ నిత్యదేవత శ్రీ లలితా త్రిపుర సుందరి.
శ్రీకంఠార్ధ శరీరిని శివుని సగము శరీరముగా నున్నది. శ్రీకంఠ అర్ధ శరీరిని అని విడతీస్తే శివునిలో అర్ధ శరీరంగా ఉండునది అని అర్థం చెప్పుకోవాలి. శ్రీకంఠ అర్ధ శరీరిని అని విడతీస్తే శ్రీ అనగా శ్రీ విద్య, కంఠ అనగా కంఠముగాను అనగా వాక్కుగాను, అర్ధ అనగా అర్ధముగాను, శరీరిని అనగా శరీరముగా గలది. అంటే శ్రీ విద్యకు వాక్కుగాను, తాను శ్రీ విద్యకు అర్ధముగాను, తానే శ్రీ విద్యకు శరీరముగాను గలది అని అర్థం. శివుని సృష్టి ప్రయోజనమునకై అయిన శరీరముగా నున్నది అనే అర్థములో కూడా ఈ నామాన్ని చెప్పుకోవచ్చు.
నిత్యక్లిన్నా నిరుపమా నిర్వాణ సుఖదాయినీ నిత్యా షోడశికారూపా శ్రీకంఠార్ధ శరీరిణీ ప్రభావతీ ప్రభారూపా ప్రసిద్ధా పరమేశ్వరీ మూలప్రకృతిరవ్యక్తా వ్యక్తావ్యక్త స్వరూపిణీ।
ప్రభావతి వెలుగులు విరజిమ్ము రూపము గలది. అమ్మవారు మహాతేజోరూపిణి. అమ్మవారి పరివార దేవతలు కూడా తేజోరూపముతోనే ఉంటారు. అప్పుడు అమ్మవారి సాన్నిధ్యం ఎలా ఉంటుందో ఊహించుకుంటే ప్రభావతి నామం అర్థమవుతుంది. ప్రభావతి అంటే కేవలం వెలుగు మాత్రమే కాదు, జ్ఞానము కూడా. వివిధ జీవరాశులలో జీవశక్తిగా ఉండునది. అన్నింటా జీవశక్తిగా ఉండే ఈ ప్రభావతి అమ్మవారే ఇన్ని రకాల స్థాయిలలో ఉండే ఖనిజ, వృక్ష, జంతు, మనుషుల అస్తిత్వమునకు కారణం. ఈ ప్రభావతియే సుషుమ్నా స్వరూపము. ప్రభారూప వెలుగుల యొక్క రూపము. అమ్మవారు మహాతేజోరూపమని ప్రభావతి అనే నామము ద్వారా తెలుస్తుంది. ఆ తేజోరూపము ఒక ఆకారం పొందితే ఆ ఆకారాన్ని సూచించే రూపమే అమ్మవారు అని చెప్పబడుతుంది. అందుకే అమ్మవారికి ప్రభారూప అనే నామం వచ్చింది. ప్రసిద్ధ ప్రకృష్టముగా సిద్ధముగా నున్నది. ప్రహ్లాదుడు నారాయణుని గురించి చెబుతూ ఏ క్షణంలో అయినా ఎక్కడైనా ఎలా అయినా వచ్చి భక్తులను రక్షిస్తాడు అని అన్నాడు. నరసింహస్వామి రూపములో వచ్చి ప్రహ్లాదుని రక్షించాడు. నారాయణ నారాయణి ఇద్దరూ ఒకటే కనుక అమ్మవారు కూడా ఏ క్షణంలో అయినా ఎక్కడైనా ఎలా అయినా ఉండడానికి సిద్ధమై ఆశ్రయించు వారిని రక్షిస్తుంది అని ప్రస్తుత నామంలో చెప్పబడుతుంది. సకల సృష్టి రక్షణ పోషణ భారం అమ్మవారిదే కనుక అన్ని చోట్ల సిద్ధస్థితిలో ఉండగలది కాబట్టి అమ్మవారు ప్రసిద్ధ. పరమేశ్వరి పరమునకు అధికారిణి. ప్రపంచంలోనివన్నీ జనన మరణాలకు అతీతం కాదు, అన్నీ సాపేక్షకములే. జనన మరణాతీతంగా నిరపేక్షకంగా సచ్చిదానంద చైతన్యం ఒకే ఒక్కటి ఉన్నది. దాన్ని పరము అంటారు. ఈ పరము ఎవరి ఆధీనమో ఆ కారణాన్ని పరమేశ్వరి అంటారు.
మూల ప్రకృతి అన్ని ప్రకృతులకు మూలమైనది. ప్రకృతి అంటే స్వభావం అని చెప్పుకోవాలి. ప్రారంభ సృష్టి కృత్యాన్ని నిర్వహించేది కాబట్టి అమ్మవారిని మూల ప్రకృతి అన్నారు. పంచభూతాలు, మనస్సు, బుద్ధి, అహంకారం ఈ ఎనిమిదింటిని అష్ట ప్రకృతులు అంటారు. ఈ ఎనిమిది ప్రకృతులు ఎవరి నేపథ్యంలో వర్తించి ఆ నేపథ్యానికి ఆధీనులై ఉంటాయో ఆ నేపథ్యాన్ని పరాప్రకృతి లేదా మూల ప్రకృతి అంటారు. ఈ పరాప్రకృతిని దేవీ భాగవతంలో అమ్మవారుగా చెబుతారు. అవ్యక్త వ్యక్తము కానిది, కన్నులతో చూడలేని, వాక్కులతో వర్ణించలేని, ఇతర ఇంద్రియాలతో తెలియబడని, తపస్సు చేత కూడా తెలియబడని పరబ్రహ్మను అవ్యక్తం అంటారు. అమ్మవారు పరబ్రహ్మ స్వరూపిణి కాబట్టి అవ్యక్తము. వ్యక్తావ్యక్త స్వరూపిణి వ్యక్తమైన అవ్యక్తమైన అన్నిటి యొక్క స్వరూపముగానున్నది. వ్యక్తమైన దాన్ని కార్యం అని, వ్యక్తం కాకుండా ఉన్నదాన్ని కారణం అని అంటారు. ఒకే పదార్థంలో వ్యక్త కార్యంగాను అవ్యక్త కారణంగాను ఉండునది అని ఈ నామానికి అర్థం.
ప్రభావతీ ప్రభారూపా ప్రసిద్ధా పరమేశ్వరీ మూలప్రకృతిరవ్యక్తా వ్యక్తా వ్యక్తస్వరూపిణీ.